హలో అండి అందరికీ. ఈరోజు పొద్దున్నే లేచాను, మంగళవారం కాబట్టి ఫస్ట్ ముగ్గు అయితే వేసానండి. మంచి కురుస్తుంది పొద్దు పొద్దున్నే అసలుకి. ఇంకా ఈరోజైతే మంచిగా వేడివేడిగా ఉప్మా అయితే చేశాను. ఈ ఉప్మా వచ్చేసి చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎలా చేయాలనేది చెప్తాను ఈరోజు నేను. పల్లీ ఉప్మా అనమాట. పల్లీ ఉప్మా అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఫస్ట్ అయితే మనం రుచికి సరిపడా ఆయిల్ పోసుకొని, ఆ తర్వాత కొన్ని ఆవాలు, అలాగే జీలకర్ర, అలాగే మనకి తాలింపు దినుసులు ఉంటాయి కదండి, శనగపప్పు, ఈ మూడింటిని అయితే వేసుకోవాలి. ఇది మంచిగా వేగాలండి. ఉప్మా అయితే అందరికీ చేయొచ్చు, కానీ నేనైతే ఎప్పుడు ఇలాగే చేస్తాను, మంచిగా ఉంటుందండి. అలాగే ఆ తర్వాత అయితే పల్లీలు వేసుకోవాలి. మనకి తాలింపు వేగినాక ఈ పల్లీలు కూడా మంచిగా ఎర్రగా వేగనీయాలండి. ఇవి మనకి ఉప్మాలో ఉడుకుతాయి కదా, టేస్ట్ సూపర్గా ఉంటాయి అన్నమాట తినేటప్పుడు మనకి ఈ పల్లీలు తగిలేటప్పుడు. ఇలా అయితే ఈ పల్లీల్ని మంచిగా దోరగా అయితే వేయించుకోవాలండి. ఈ మంచిగా వేగినాక, సగానికి వేగుతాయి కదండి, మంచిగా వేగినాక మనం ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకునేవి వేసుకోవాలన్నమాట. కొంచెం అయితే మనకి ఉప్మాలో అయితే ఉల్లిపాయలు ఎక్కువే పడతాయండి. ఉప్మాలో వచ్చేసి ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటేనే ఉప్మా అనేది టేస్టీగా సూపర్గా ఉంటుందన్నమాట. నేను ఎప్పుడు ఉప్మా చేసినా మా ఇంట్లో అయితే మొత్తం అయిపోద్ది, మంచిగా చేస్తాను ఇంట్రెస్ట్ తోటి. ఈరోజైతే నేను మీకు చూపిస్తున్నా. అలాగే పచ్చిమిర్చి వేసుకోవాలి. కొంచెం అయితే కారం మంచిగానే వేసుకుంటాండి. పచ్చిమిర్చి ఒక మూడు అయితే మంచిగా కట్ చేసి వేసుకున్నా పెద్దవి. అలాగే మంచిగా కరివేపాకు ఈ ఉల్లిపాయలతోటి వేసుకోవాలి. ఇక మంచిగా వీటిని అన్నిటినీ మంచిగా కలుపుకోవాలండి. మంచిగా వేగాలన్నమాట. స్లిమ్లోనే పెట్టి వేయించుతానన్నమాట. ఉల్లిపాయలు ఎక్కువగా హైలో పెడితే మాడిపోతాయి, ఉప్మా వచ్చేసి టేస్ట్ మారిపోద్ది. కాబట్టి దీన్ని స్లిమ్లోనే పెట్టుకోవాలి. అలాగే సాల్ట్ వేసుకోండి రుచికి సరిపడా. మనం సాల్ట్ వేసినామంటే ఉల్లిపాయలు వచ్చేసి తొందరగా మనకి మంచిగా మగ్గుతాయి అన్నమాట. సాల్ట్ వేయగానే మనకి నీరు ఊరుతుంది కాబట్టి ఇంకా ఈ ఉల్లిపాయలు అనేవి తొందరగా మగ్గడానికి అవకాశం ఉంటుంది. ఆ తర్వాత ఈ గ్లాస్ తోటి అయితే నేను బొంబాయి రవ్వ తీసుకున్నా. ఇదే గ్లాస్ తోటి నేను మూడున్నర గ్లాసులు అయితే వాటర్ పోసినండి తాలింపు అంతా వేగినాక. అయితే నేను ఉల్లిపాయలు వేగినాక టమాటాలు, అలాగే సన్నగా తరిగిన అల్లం ముక్కలు కూడా వేసానండి. పుదీనా కూడా వేసాను, అది స్కిప్ అయింది అందుకనేసి మీకు అది చూపించట్లేదు. అలాగే మీరైతే టమాటాలు సన్నగా తరిగిన అల్లం ముక్కలు ఉల్లిపాయలు వేగినాక వేసుకోండి. అవి మొత్తం వేగినాక వాటర్ అనేది పోసుకోండి. ఒక గ్లాస్కి వచ్చేసి మూడున్నర గ్లాసులు వాటర్ పోసుకుంటే ఉప్మా అయితే కరెక్ట్గా వస్తుందండి మంచిగా. ఇంకా ఈ విధంగా మంచిగా మొత్తం కలుపుకొని మీకు సాల్ట్ సరిపోలేదంటే మళ్ళీ కొంచెం వేసుకోండి, సరిపోయిందంటే అవసరం లేదనమాట. మంచిగా ఇది బాగా మసులుతుంటుంది కదా, ఉడికేటప్పుడు మనం వచ్చేసి బొంబాయి రవ్వను అనేది వేయాలన్నమాట. మంచిగా కలపాలి మొత్తం కలిసేలాగా ఉప్పు. ఇక అంతా కలిసేసి మంచిగా మనకి టమాటా ముక్కలు, ఉల్లిపాయలు, అలాగే మనకి పల్లీలు అనేవి మంచిగా ఉడుకుతాయి అన్నమాట. పల్లీలు ఉడకడం వల్ల మంచి టేస్ట్ వస్తాయి అన్నమాట ఉప్మాలో తినేటప్పుడు. ఇంకా ఈ విధంగా మంచిగా మసులుతుంది అనుకోండి, అప్పుడు మనం వచ్చేసి రవ్వ అనేది వేసుకోవాలండి కలుపుతూ.
ఇలా ఉడికొచ్చినప్పుడు ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్ అయితే మంచిగా ఉడకనియాలన్నమాట. ఉడకనిస్తే పల్లీలు అవి మంచిగా ఉడుకుతాయి. ఇంకా తర్వాత రవ్వని కలుపుతూ మంచిగా గంటెతో తిప్పుతూ రవ్వని పోసుకోవాలండి, లేకుంటే గడ్డలు కట్టుద్ది అనమాట. నేనైతే గంటతో తిప్పుతూనే పోసాను, అంటే నేనే వీడియో తీస్తూ చూపిస్తున్నాను అనమాట. అందుకని మీకు పోసేది నేను వీడియో ఎత్తలేదు. ఈ విధంగా పోసిన తర్వాత చెప్తున్నాను. మంచిగా పోసి తిప్పాలండి పోస్తూనే, లేకపోతే గడ్డలు కడుతుంది అనమాట. స్లోగా పోసుకుంటూ మనం గంటతోని కలపాలన్నమాట. ఈ విధంగా కలుపుకొని స్లిమ్లో పెట్టుకోవాలి. మంచిగా ఉప్మా అనేది మంచిగా ఉడికి దగ్గరికి వస్తుందండి. వాటర్ కూడా కరెక్ట్గా సరిపోతాయి. ఒక గ్లాస్కి అయితే మూడున్నర గ్లాసులు ఎవరైనా చేసుకోవచ్చండి ఉప్మా అనేది. చూసారా ఎంత మంచిగా వచ్చిందో. పల్లీలు కూడా సూపర్గా అంటే సూపర్గా ఉడికిపోయినాయి అనమాట. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మీరు తాలింపులో కొంచెం పుదీనా వేసుకోండి, టమాటా, అలాగే అల్లం ముక్కలు సన్నగా తరిమిన వేసుకోండి. సూపర్ టేస్ట్ ఉంటుంది ఉప్మా అనేది, మంచిగా వస్తుందండి. అలాగే ఈరోజైతే ఉప్మా అయితే చేసేసాను అనమాట. మార్నింగ్ టిఫిన్ అయితే ఇదే అండి. ఈ కూల్ వాతావరణానికి వేడి వేడి టిఫిన్ అయితే సూపర్గా ఉంటుంది ఉప్మా అయితే. ఇంకా ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకున్నామంటే సరిపోతుందండి. ఇంత మంచిగా దగ్గరికి వచ్చినాక ఇంకా ఉప్మా అయితే మంచి వాసన వస్తుందండి. సూపర్ అంటే సూపర్ వాసన వస్తుంది. ఉప్మా అయితే పెట్టేసుకున్నాను తినడానికి. దీన్ని మనం పల్లీల చట్నీతో తినొచ్చు, లేదా మన ఇంట్లో ఏదైనా ఊరగాయ ఉన్నా పచ్చడి ఉన్న దాంతో కూడా తినొచ్చండి. ఇలా అయితే ఉప్మా అయితే రెడీ అయిపోయింది. పొద్దున్న టిఫిన్ అయితే చేసేస్తాను. ఇంకా ఈ ఉప్మా అంతా రెడీ అయిపోయి అంతా తిన్నాక అంతా మంచిగా మళ్ళీ గ్యాస్ అయితే మొత్తం క్లీన్ చేసుకున్నాండి, గోడలు మంచిగా అన్నీ. ఇంకా అంట్లయితే అన్నీ దగ్గరికి వేసాను. ఫస్ట్ ఏం చేస్తానంటే తిన్న తర్వాత మంచిగా ఫస్ట్ అయితే గ్యాస్ మొత్తం క్లీన్ చేసేసి అన్నీ ఎత్తి ఫస్ట్ సింక్లో వేసేస్తాను అనమాట. మొత్తం క్లీన్గా ఉంటేనే నాకు మనశ్శాంతిగా ఉంటుందండి. ఇంకా మధ్యాహ్నం వంట అయితే నేను ఒక వన్ అవర్ తర్వాత స్టార్ట్ చేస్తాను అనమాట. ఇంకా ఈరోజైతే ఈరోజైతే వీడియో ఇదేనండి. మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ మాత్రం ఇవ్వండి. ఇంకా మధ్యాహ్నం వంటల వీడియో అయితే నేను పెడతాను.